ఏ.ఎస్. రావు నగర్ డివిజన్లో ఏర్పాటు చేసిన డాక్టర్ ఏ.ఎస్. రావు విగ్రహానికి స్వదేశానికి వచ్చిన కూతురు శ్రీమతి సుగుణ పూలమాల వేసి నివాళులర్పించారు.
అన్నమాట. ఒక ల్యాండ్ ఓనర్ దగ్గర రిక్వెస్ట్ చేశారు, తన ఎంప్లాయీస్ వెళ్ళి అక్కడ కొనుక్కోండి అంటే ఆయన అమ్మారు అనమాట ప్లాట్స్. అమ్మితే కాలనీ లాగా అందరూ ప్లాట్స్ తీసుకుని ఇళ్ళు కట్టుకున్నారు. ఇళ్ళు కట్టుకుని కాలనీ పేరు పెట్టాలి అని అనుకుని మా నాన్నగారిని అడిగారు అనమాట. మీ పేరు పెడతామంటే వద్దన్నారు. చాలా రోజుల వరకు వద్దన్నారు. ఆఖరికి వాళ్ళు పంతం కొద్దీ పెట్టేశారు అడగకుండానే. పెట్టేసిన తర్వాత కొన్ని రోజులైన తర్వాత స్టాచ్యూ కట్టారు. మా అమ్మాయి చిన్నప్పుడు ఎన్నేళ్ళు, 3 years old. మా అబ్బాయి వచ్చి ఇక్కడ కూర్చుని ఫోటోలు తీయించుకున్నారు. అందరినీ బాగా చూసుకున్నారు, చదివిచ్చారు. నన్ను డాక్టర్ కింద చేశారు. మా చెల్లి నలుగురు అన్నతమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళ పెద్ద ఆయనేమో డాక్టరు, రెండో ఆయన ఇంజనీరు, నేను మూడో దాన్ని. నా తర్వాత ఇంజనీరు అబ్బాయి, తర్వాత డాక్టరు ఇంకో తమ్ముడు, తర్వాత మా చెల్లెలు తను ఆడియాలజిస్ట్ అయ్యిందనమాట, ఈఎన్టీ సర్జన్. పద్మ అని పేరు వచ్చింది మా నాన్నగారికి. పద్మశ్రీ వచ్చిన తర్వాత పాప పుట్టింది, అప్పుడు పేరు పెట్టారు.
సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. సంధ్యాదీపం నమోస్తుతే.
వారి ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు శాలువతో సత్కారం చేస్తున్నారు. చిరు సత్కారం సడన్గా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి చిరు సత్కారం చేస్తున్నాం. దయచేసి దాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. ఇదే కాకుండా దీని తరఫున ఏదైతే బయోటిక్ ఫిలిం తీశారో ఏఎస్ రావు గారి గురించి తీస్తున్నారు. మన డాక్టర్ ఏ ఎస్ రావు గారి వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఒక ఈ మధ్యకాలంలోనే మన కాలనీలో ఇదే స్టేజ్ మీద బుర్రకథను కూడా ప్రదర్శించడం జరిగింది. దాని గురించి వెల్ఫేర్ సెక్రటరీ శంకర్రావు గారు 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా ఈరోజు మనకి చాలా మనకు ఈ రోజున వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు వచ్చేసరికి మనకు మళ్ళీ ఏఎస్ రావు గారి ఆ యొక్క మన ముందుకి వచ్చారా అన్నంత ఆనందంతో ఈ రోజున మనం ఫీల్ అవుతున్నాము. వాళ్ళు మనకి ఏఎస్ రావు నగర్ వచ్చినందుకు.
And dignitaries on the dais and friends. I am P.P. Chari, Secretary of Dr. S.
భారతదేశానికి స్వావలంబన కొరకు ఒక ఈసీఎల్ నిర్మాణమే కాదు, భారతదేశం ఇండిజినస్గా సర్వైవల్ కావాలన్నట్టయితే వాటిని స్వావలంబనతోటి పనిచేయాలని చెప్పేసి ఈసీఎల్లో దాదాపుగా 600కు పైగా ప్రొడక్ట్స్ని తయారు చేసి జాతికి అంకితం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఫస్ట్ టీవీని ఈసీఎల్ సృష్టించింది. ప్రతి దాంట్లోనూ కూడా ఈసీఎల్ ప్రధాన పాత్ర పోషించిన పరిస్థితి ఉంది. అది ఏఎస్ రావు గారు కలల పంట. అంతేకాదు, ఇప్పుడు ఎన్నికల ప్రజాస్వామ్యం స్వేచ్ఛాయుతంగా ఎఫెక్టివ్గా నడుస్తుంది. దానికి కావాల్సినటువంటి ఈవీఎంస్ తయారీ కూడా ఆనాడే ముఖ్యంగా తయారు చేసి ఒక ప్రభుత్వానికి, ఎలక్షన్ కమిషన్కి అందజేసినటువంటి ఘనత డాక్టర్ ఏఎస్ రావు గారు.
నమస్కారం. నా పేరు.
Honoring me in my father's name. We are very proud of him. First as a father, and secondly as the great man that he is. He would say, "No problem, Amma. చదువుకోక్కర్లైతే మానేసేయ్, ఇంట్లో నౌకరున్నాడు, నౌకరు తీసేస్తాను, నువ్వు గిన్నెలు తోము, నేను డబ్బులు ఇస్తాను అనేవారు. గిన్నెలు సరిగ్గా తోమాలని చెప్పారు. అప్పుడు అలా చెప్పినప్పుడు సరే మా నాన్న మేము చదువుకుంటామని పుస్తకాలు పట్టుకునేవాళ్ళం.
Thank you.
Daughter. I miss my Tate Garu a lot. <laughs> <clears throat> చిన్నప్పటి నుంచి we used to come to India, and Tate Garu would call me Mummy. <laughs> And we only knew him as Tate Garu, and later in life we came to know what a great man, what a hero he was to India. And he taught us, even though we live in America, how beautiful India is, how important India is, and how India itself is a great country and something to be proud of. So I'm very proud to be here today. I brought my husband and my mother-in-law. I know my Tate Garu would have loved my husband if he got to meet him. Here, and thank you for showing us more about my grandfather and teaching my husband and my in-laws about ECIL and about my grandfather.
We are visiting today from US, from America. I came with my husband. We got married recently. I wanted him to learn about my Tate Garu, A.S. Rao. And so today we came to visit ECIL, and we had an opportunity to garland my Tate Garu's statue and sit with the directors in here in A.S. Rao Nagar. We're very happy and proud to be here today, to be with everyone, and for me to show my husband about my grandfather and my roots as granddaughter for A.S. Rao. Thank you.
We decided that my daughter and son-in-law wanted to visit India. One of my single aims was to have my daughter and her husband, visit ECIL and also come to A.S. Rao Nagar, a place that my daughter and my son had visited when they were 3 and 4 years old, and in fact took pictures sitting at the feet of Dr. A.S. Rao. I wanted to bring my son-in-law and daughter to see A.S. Rao Nagar and how it has become a big town from a simple colony with A.S. Rao name. And I know the buses are running with the billboards with my father's name.
Madam, ఈ మెమోరీస్ కాకుండా ఇంకేమైనా చేయదలుచుకున్నారా మీరు? మీ ఊర్లో ఇంకేమైనా ఉందా?
మా నాన్నగారి పేరు మీద నన్ను డాక్టర్ కింద చదివించారు. మా నాన్నగారి పేరు మీద ఫ్రీగా, నేను రిటైర్ అయిపోయాను, ఫ్రీగా help and advice as a pediatrician ఇస్తూ ఉంటాను.
మీరు ఇంకేమైనా ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నారా? ఏంటి మీరు?
He taught me about India, how great India is as a country, how beautiful, how talented all of the people in India are. He believed in this country so much. And I wrote my master's thesis in economics on Indian business companies and the success that they see. So he passed away before I could complete, but only he was in my mind as I was finishing my master's thesis. I wanted him to know that I finished and for him to be proud of me. And someday, yes, I hope to carry on his name to make sure everyone remembers Dr. A.S. Rao.
A.S. Rao గారు ఆయన గౌరవనీయులు, దేశం గర్వించదగిన గొప్ప సైంటిస్టు, గొప్ప మానవతావాది, హేతువాది. చిన్నప్పటి నుంచి ఆయన పడిన కష్టాలు, నష్టాలు, నిష్ఠూరాలు, బాధలు వాటన్నింటినీ అధిగమించి ఆయన హైయర్ ఎడ్యుకేషన్ దాకా బెనారస్ హిందూ యూనివర్సిటీ వరకు కూడా ఆయన పడిన బాధలు వర్ణనాతీతం. అలాంటి వ్యక్తి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎలక్ట్రానిక్ ఇంజనీర్గా పూర్తి చేసుకొని ఇక్కడ బాంబేలో, అప్పుడు ట్రాంబే ఉండేది, తర్వాత ఆటమిక్ ఎనర్జీ కింద మారింది. అక్కడ ఆయన ఈ 1962లో యుద్ధం, చైనాకి మనకి యుద్ధం వచ్చినప్పుడు విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి యుద్ధానికి సంబంధించిన పరికరాలు ఏమాత్రం పనిచేయకపోతే మన భారతదేశంలోనే స్వయం కృషిలో స్వావలంబన సాధించాలి, మనం మనంగా తయారు చేసుకొని మన కాళ్ళ మీద నిలబడాలి అని చెప్పి ఒక కమిటీని వేశారు. ఆ కమిటీకి హోమీజీ భాభా గారు నాయకత్వం వహించారు. అందులో ప్రధాన పాత్ర వహించినటువంటి వారు డాక్టర్ ఏ.ఎస్. రావు గారు. వారు ఎలక్ట్రానిక్స్ రంగంలో ఏ ఏ పరికరాలు చేయొచ్చు, భారతదేశానికి ఏది అవసరమో, యుద్ధ పరికరాలు ఏం చేయాలి, అంతరిక్షానికి ఏం చేయాలి, వ్యవసాయదారులకు ఎలాంటి వసతుల్ని కలిగించేటువంటి యంత్ర పరికరాలు తయారు చేయాలి, శస్త్రచికిత్సకు కావాల్సినటువంటి వైద్య పరికరాలు ఏంటి, ఇలాంటి వాటన్నింటి మీద పరిశోధించి ఒక రిపోర్టుని ప్రభుత్వానికి అందజేసిన తర్వాత ఆ రిపోర్టుని యథాతథంగా ప్రభుత్వం ఆమోదించింది. అది దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఆ పరిశ్రమ ఎక్కడ పెట్టాలన్న దాని మీద బాంబేలో పెట్టాలని లేదా మహారాష్ట్రలో పెట్టాలని కొంతమంది అలా అంటే డాక్టర్ ఏ.ఎస్. రావు గారు అప్పుడు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారితో మాట్లాడి హైదరాబాదులో దాన్ని ఏర్పాటు చేయడానికి ఒప్పించారు.
ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి టిఎఫ్ఆర్, ఈసీఎల్, ఎన్ఎఫ్సి మొత్తం 1500 ఎకరాల పైచిలకు ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. దాంతో దినదిన ప్రవర్ధమానంగా ఈసీఎల్ అభివృద్ధి చెంది 10,000 మంది ఎంప్లాయీస్ని పోషించే దశకి, పరోక్షంగా లక్షలాది మందికి ఉపాధి కలిగించేటువంటి దశలోకి ఆ యొక్క పరిశ్రమని తీసుకెళ్ళటంలో డాక్టర్ ఏ.ఎస్. రావు గారి కృషి, పాత్ర, ఆయన డెడికేషను, ఆయన అంతేకాదు కార్మికుల ఎడల కూడా ఆయన చాలా గౌరవభావంతో ఉండేవారు. చిన్నతనం నుంచి ఆయన పడిన కష్టాలు, నష్టాలన్నీ ఆయనకి బాగా తెలుసు కాబట్టి, కార్మికులు ఎదుర్కొనే ఇబ్బందులు కూడా ఏంటో ఆయనకి బాగా తెలుసు కాబట్టి, కార్మికుల యొక్క సమస్యల్ని సావధానంగా ఆలోచించి ఆయన అద్భుతంగా పరిష్కరించేవారు. ఈ ఇండస్ట్రియల్ శాంతి అన్నటువంటిది ఎప్పుడు కూడాను ఈసీఎల్లో ఉండేది. ఎప్పుడూ అలజడులు, ఆందోళనలు పెద్దగా ఉండకుండా ఆయన అలాగా చేయగలిగారు. అంతటి గొప్ప వ్యక్తిని కన్నది భారతదేశం. ఆయన ఎంతో మందికి అన్నదాత. ఆయన పరోక్షంగా లక్షలాది మంది ఆయన భిక్ష, ఆయన పెట్టిన భిక్ష మాత్రమే. ఆ ఈసీఎల్లో ఆయన ప్రవేశపెట్టినటువంటి ప్రమోషన్ పాలసీ ఒక అత్యద్భుతమైనటువంటి పాలసీ. చదువుకోని వాళ్ళు కూడాను, హెల్పర్గా, క్లీనర్గా ఉన్నటువంటి వాళ్ళు కూడాను, వాళ్ళు హయ్యర్ క్వాలిఫికేషన్ ఒక మెట్రిక్ లాంటిది, అది వాళ్ళకు ఒక కోర్సు లాంటిది పెట్టి, లిటరసీ కోర్స్ అని చెప్పేసి అని పెట్టి వాళ్ళు కూడా ట్రైనప్ చేసి వాళ్ళు కూడాను చివరికి ఆఫీసర్లు అయ్యే విధంగా ఆ పాలసీ ఉంది. అంటే అట్టడుగున్న జనానికి సంబంధించినటువంటి వాళ్ళ అభివృద్ధికి ఆయన ఎలా ఆలోచించాడు అన్నటువంటిది మనకు అర్థమవుతుంది. అంతేకాదు, అదే కంపెనీలో పనిచేసిన ఒక డిప్లొమా హోల్డర్, అదే కంపెనీలో పనిచేసిన డిప్లొమా హోల్డర్ రాజశేఖరరావు అనేటువంటి ఆయన హయ్యర్ క్వాలిఫికేషన్ ఎక్వైర్ చేయడం ద్వారా అదే ఈసీఎల్ సంస్థకి ఎండిగా కూడా కొనసాగే విధంగా ప్రమోషన్స్ వచ్చాయి. అంటే ఏ.ఎస్. రావు గారి యొక్క ముందు చూపు, ఆ కంపెనీ యొక్క భవిష్యత్తు, ఆ కంపెనీలోని యొక్క ఎంప్లాయీస్ యొక్క భవిష్యత్తు నిర్మాణం ఎలా ఉండాలి, వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందితే ఎంత మేరకు డెడికేషన్గా అదనంగా డెడికేట్ చేసి ఆ ఈసీఎల్లో ఉన్నటువంటి పరికరాలని, ప్రోడక్ట్స్ని అద్భుతంగా తయారు చేసేది. అలానే యుద్ధ పరికరాలకు సంబంధించి ఫ్యూజెస్ లాంటివి కూడాను 10 లక్షల పైన ఫ్యూజెస్ ఈసీఎల్ తయారు చేసింది. అందులో ఒక్క ఫ్యూజు కూడా ఫెయిల్ కాలేదు. ఆ ఫీజు అంటే ఏంటంటే, యుద్ధంలో ఒక బాంబు పేల్చినప్పుడు దాన్ని గైడెడ్ చేసేటువంటిది, ఎక్కడ పడాలి అనేటువంటిది చెప్పేటువంటిది, ఆ రకమైన ఫ్యూజెస్ 10 లక్షల పైగా తయారు చేశారు. అంతేకాదు, ఈవీఎంస్, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్, ఈ రోజున రిగ్గింగ్ జరగకుండా బ్యాలెట్ పత్రాలు ఒకళ్ళొకళ్ళు దాడులు చేసుకొని ఒక భయంకరమైనటువంటి వాతావరణం ఎలక్షన్లో ఉన్నటువంటి వాటిని నివారించే నిమిత్తం భారత ప్రభుత్వంతో మాట్లాడి ఎలక్ట్రానిక్ ఓటింగ్ సిస్టమ్ అన్నదాన్ని మొట్టమొదటిసారిగా డిజైన్ చేసి అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇచ్చి దాని ప్రోటోటైప్ని అప్రూవల్ చేయించి అంతటి శ్రమ తీసుకున్నాడు. ఈ రోజున ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ కారణంగానే భారతదేశంలో గంటల్లోనే ఫలితాలు అన్నవి వస్తున్నాయి. ఎవరో రిగ్గింగ్ చేసే అవకాశమే లేదు. అలాంటి అద్భుతమైన పరికరాలని, డిఫెన్స్ సిస్టమ్స్ని, ఆ అంతరిక్షానికి సంబంధించినటువంటి సిస్టమ్స్ని, వ్యవసాయదారులకు కావాల్సినటువంటి పరికరాలని, వైద్య పరికరాలని, అలానే సామాజిక అవసరాలు ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని తయారు చేసినటువంటి అనేక పరికరాలకి దాదాపు 600 రకాల ప్రోడక్ట్స్కి ఈసీఎల్ మూలం అయింది అని అంటే, చివరికి గగన్యాన్లో అలానే ఈ ఎర్త్ ఎలాగా ఏర్పడింది, ఈ మొట్టమొదటి ప్రపంచం అన్నది, ఈ భూమి ఎలాగా ఏర్పడింది, మొట్టమొదటి పరిస్థితులు ఎలా ఉండేవి అన్నది స్విట్జర్లాండ్లో చేస్తున్నటువంటి ప్రయోగం అండర్ గ్రౌండ్లో 2700 మంది పైచిలకు ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు చేస్తున్నటువంటి పరిశోధన, ఈ ప్రకృతి ఎలా ఏర్పడింది అన్న దాని మీద చేస్తున్నటువంటి పరిశోధనకి సర్క్యూట్ బ్రేకర్స్ని కూడాను సప్లై చేసింది ఈసీఎల్ఏ. గగనయాన్లో, చంద్రయాన్లో అనేక అనేక రకమైన ఎలక్ట్రానిక్ పరికరాలను తయారు చేసింది కూడా ఈసీఎల్ఏ. అందువల్ల ఈసీఎల్ యొక్క సంస్థ యొక్క గొప్పతనం మనం ఎంత చెప్పుకున్నా కానీ తక్కువే. అంత గొప్పతనానికి పునాదులు వేసి దాన్ని ఒక దశకి అభివృద్ధి పరిచే విధంగా ఉండి, నా పిల్లలు, నా కంపెనీ ఈ రోజున ఇంతగా అభివృద్ధి చెందింది అని అంటే, ఒక పెద్ద మనిషి చిన్న పిల్లలు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ పిల్లలు వృద్ధిలోకి వచ్చి వాళ్ళు సంపాదిస్తుంటే, వాళ్ళు తయారు చేస్తుంటే ఆ వాటి యొక్క ఫలితాలని చెట్టు కింద కూర్చొని ఆస్వాదించేటువంటి విధంగా ఆయన ఉండేవారు. ఆయన ఒక తండ్రి లాంటి వారు, ఆయన గురువు లాంటి వారు, ఆయన ఒక సైంటిస్టు, మహా గొప్ప వ్యక్తి. అందువలన ఆయన చిరస్మరణీయుడు. ఆయన ఆఖరి దశలో నిమ్స్ హాస్పిటల్లో ఆయన అక్టోబర్ 31, 2003లో ఆయన కాలం చేశారు. ఆయన్ని గుర్తుపెట్టుకోవటం మా డాక్టర్ ఏ ఎస్ రావు విజ్ఞాన వేదిక ఆయన ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఆయన పేరు మీద సైంటిఫిక్ టెంపర్ని పిల్లల్లో ఏర్పరచడంలో, యూత్లో ఒక సైంటిఫిక్ టెంపర్, ఆయన సైంటిఫిక్ టెంపర్కి పెట్టింది పేరు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు సైంటిఫిక్ టెంపర్ అన్నది పదాన్ని కనిపెడితే ఆ పదానికి ఒక అర్థం, పరమార్థం ఇచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ ఏ ఎస్ రావు గారు. అందువలన ఆయన పేరు మీద ఆ విజ్ఞాన వేదిక ద్వారా మేము సైంటిఫిక్ టెంపర్ని యూత్లో అందించే ప్రయత్నం చేస్తున్నాము. అది ఇంకా ముందు ముందు కూడా మా కృషి.